మైదా పిండి ఆరోగ్యానికి ఎంత హానికరమో తెలుసా? తెల్లని విషాన్ని తింటున్నారని మీకు తెలుసా? రిఫైన్డ్ చేయబడిన గోధుమ పిండిలో పోషకాలు అసలు ఉండవు. ముఖ్యంగా ఫైబర్ అసలే ఉండదు. బి విటమిన్లు అయిన thiamine, niacin, folate, iron, magnesium, zinc, anti ఆక్సిడెంట్లు కూడా కోల్పోవలసి వస్తుంది. రిఫైన్ చేయబడిన గోధుమ పిండిలో ఇవన్నీ ఉంటాయి. కనుక మైదాకు బదులుగా గోధుమ పిండిని వాడితే మేలు జరుగుతుంది. రిఫైన్ చేయబడిన పిండిలో గ్లైసీమిక్ ఇండెక్స్ అధికంగా ఉంటుంది. అంటే ఈ పిండిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతంగా పెరుగుతాయని అర్థం. ఇది ఏమాత్రం మంచిది కాదు. దీంతో దీర్ఘకాలంలో షుగర్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇప్పటికే షుగర్ ఉన్నవారు మైదాను తింటే షుగర్ మరింత పెరిగి ప్రాణాపాయం సంభవించే పరిస్థితులు ఏర్పడతాయి. కనుక maida మనకు పూర్తిగా హానికరం అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. పిండి పదార్థాలను అధికంగా తీసుకుంటే శరీరంలో ఇన్సులిన్ నిరోధకత పెరుగుతుంది. దీంతో శరీరం ఉత్పత్తి చేసే ఇన్సులిన్ను కణాలు సరిగ్గా గ్రహించలేవు. దీనివల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. దీర్ఘకాలంలో ఇది డయాబెటిస్కు దారితీస్తుంది. ముఖ్యంగా బరువు పెరగడంతో పాటు టైప్ 2 డయాబెటిస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే మైదాను తింటే ఆకలి అంత త్వరగా తీరదు. దీంతో ఆహారం మరింతగా తింటారు. దీనివల్ల శరీరం శక్తిని కోల్పోయినట్లు అవుతుంది. నీరసంగా మారతారు. అలసటగా అనిపిస్తుంది. అలాగే మూడ్ మారుతుంది. ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. ఇన్ని అనర్థాలు సంభవిస్తాయి. కనుక మైదాకు వీలైనంత దూరంగా ఉంటేనే మంచిదని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. అయితే మైదాతో తయారు చేసిన అనేక ఆహారాలు మనకు బయట కనిపిస్తుంటాయి. దీంతో సహజంగానే నోట్లో నీళ్లూరుతాయి. అలాంటప్పుడు ఆయా ఆహారాలను తినకుండా ఉండలేకపోతుంటారు. అలాంటి వారు తమ మనస్సును డైవర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆయా ఆహారాలకు బదులుగా పండ్లు, నట్స్, విత్తనాలను తినాలి. ఇవి ఆకలిని తగ్గించడమే కాదు, పోషకాలను కూడా అందిస్తాయి. శరీర బరువు తగ్గించేందుకు, షుగర్ లెవెల్స్ అదుపులో ఉండేందుకు సహాయం చేస్తాయి. రోగాలను తగ్గించడంలో దోహదపడతాయి. కనుక మీకు ఇకపై ఆకలి అనిపించినప్పుడల్లా మైదాతో చేసిన ఆహారాలు కూడా సహజ సిద్ధమైన ఆహారాలను తినండి. దీంతో అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంటారు.